హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఒక మినీ బ్లాగ్ అయితే చేస్తానండి. ఎలక్షన్స్కి ఊరైతే వెళ్ళాము. ఒక అద్భుతం అయితే జరిగింది అక్కడ మా ఊర్లోని. ఏమిటా అద్భుతం మీకు కూడా డీటెయిల్గా చెప్తాను. మా ఊర్లోని అమ్మవారు అయితే వెలిసిందండి. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది మేము చూసినందుకు. అలాగే మీకు కూడా కంప్లీట్గా చూపిద్దామని చెప్పేసి నేను వీడియో అయితే తీసాను. నాతో పాటు మీరు కూడా చూస్తారు కదా అని చెప్పేసి. ఎలా వెలిసిందంటే మా ఊరు పక్క ఊర్లోని ఒక అమ్మవారు, ఒక ఆవిడ మీదకి అమ్మవారు అయితే వాలింది. పతి అది చెప్తారు కదండి, అలా పతిలో చెప్పింది ఆవిడ, నేను పలానా దగ్గర వెలిసాను, నన్ను పూజించండి అని చెప్పేసి అన్నది. అప్పుడేమో బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి ముహూర్తం అది కనుక్కున్నారు. వెంటనే చెప్పిన వెంటనే తీసడానికి అవ్వదు కదా అలా అని చెప్పేసి వెళ్ళి ఎలా చేయాలి ఏంటి, ఆ రోజు లగ్నాలు అన్నీ చూస్తారు కదా, ఆ రోజు మంచి ముహూర్తం అది చూసుకొని నూట ఎనిమిది బిందెలు పసుపు నీళ్ళతోటి చక్కగా ఊర్లో ఊరంతా తిరిగి ఒక జాతరలా చేశారండి, డప్పులు అన్నిటితోటిని. నేను స్టార్టింగ్ వీడియో అయితే చిన్న క్లిప్ అయితే పెట్టాను మీకు, అప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది. చాలా చక్కగా చేశారండి ఒక జాతరలాగా. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఊరంతా తిరిగి అమ్మవారికి ఇలా పలానా టైంలో పసుపు నీళ్ళు వేయాలి బిందెలతో అని చెప్పేసి వేస్తే చక్కగా అమ్మవారు పుట్టంతా బాగా నానుతుంది కదా, అలాంటప్పుడు ఆ పుట్టని తవ్వారు. తవ్వినప్పుడు ఒక పాము అయితే కనిపించిందండి. పాము కనిపించినప్పుడు వెంటనే ఇంకా తవ్వడం అయితే ఆపారు. ఆపేసి అమ్మవారు చూసారా సగమే ఉంది, అందుకని తవ్వడం ఆపేశారు. కంప్లీట్గా అయితే తవ్వలేదు. మళ్ళీ ముహూర్తం అది చూసుకొని కంప్లీట్గా తర్వాత తవ్వుదామని చెప్పేసి వదిలేశారు. చాలా అంటే చాలా నిదర్శనం అండి. ఈ అమ్మవారి పేరు సత్తమ్మ తల్లి. తర్వాత ఇలా చిన్న పాకలు అయితే వేసి మొత్తం తుప్పలండి, సరౌండింగ్ అంతా పొలాలు చేలు ఉంటాయి కదా, అలాంటి ప్లేస్లోని ఈ అమ్మవారు అయితే వెలిసారు. పుట్టలు అవి ఎక్కువ ఉంటాయి అక్కడైతే. అలాగే వేప చెట్టు, ఉసిరి చెట్టు అన్నీ ఉన్నాయి అక్కడ. చక్కగా అమ్మవారికి నీడకి వేప చెట్టు, ఉసిరి చెట్టు ఉంది. ప్రస్తుతానికి చిన్న పాక అయితే ఉందండి. తర్వాత అమ్మవారు దేవాలయం మొత్తం కంప్లీట్ అయిపోయాక అమ్మవారిని అక్కడ నిర్మిస్తారు. అలాగే ఇది మొత్తం టెంపుల్ సరౌండింగ్ అనండి. ప్లేస్ కూడా చాలా పెద్దది, శంకుస్థాపన చేసిన ప్లేస్ అండి. ఇక్కడే గుడి అయితే కడతారు. అండ్ గుడి కట్టాక మీకు గుడికి ఎంత అయింది మొత్తం కంప్లీట్గా మీకు డీటెయిల్గా చెప్తాను. గుడి కంప్లీట్ అయిపోయాక మీకు టెంపుల్ కూడా చూపిస్తాను. అండ్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి. నాతో పాటు మీరు కూడా చూస్తారని చెప్పేసి నేను ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. And thanks for watching. Bye.